Anantapur జిల్లా గుత్తి పట్టణంలోని గుత్తికోటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత బోనాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ముందుగా ఎల్లమ్మ దేవత వారిని గుత్తికోట ముఖద్వారం వద్ద ఉన్న బొడ్డురాయి దగ్గరికి ఊరేగింపుగా తీసుకువెళ్ళి అక్కడ పూజలు చేసి తిరిగి ఎల్లమ్మ దేవాలయం చేరుకున్నారు. ఈరోజు మంగళవారం అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడం వల్ల శ్రీ ఎల్లమ్మ దేవతకు ఆషాఢమాసంలో ప్రతి సంవత్సరము గుత్తికోటలో ఘనంగా బోనాల పండగ నిర్వహిస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కూడా ఎల్లమ్మ దేవత వారికి ఘనంగా బోనాలు సమర్పించారు. గుత్తికోటలోని ఎల్లమ్మ దేవత భక్తులు వీధి వీధి నుండి తప్పెట్లతో, మేళతాళాలతో బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. పూర్వకాలము రాజుల కాలం నుండి కూడా ఈ యొక్క ఎల్లమ్మ దేవాలయము ఉంది. కావున అప్పటి నుంచి కూడా ఈ యొక్క దేవతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఈ ప్రాంత ప్రజలు వారి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ బోనాల సందర్భంగా ఈ భక్తుల మూఢ విశ్వాసం ఏమిటంటే, ఈ ప్రాంతంలో వర్షాలు పడి అందరూ సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ బాగుండాలనే కోరికతో ప్రతి సంవత్సరము బోనాల పండుగ నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా జి సాయి ప్రసాద్ దంపతులు ప్రసాద వితరణ చేశారు. ఆలయ కమిటీ వారు తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమము నిర్వహించారు. Vijay Vihari ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు ఇలాంటి విషయాలతో మీ ముందుకు తీసుకొచ్చిన విజయ్ విహారి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా విజయ్ కోరుతున్నాడు. Thank you very much.